హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధర ఎంత తగ్గింది? సంవత్సరం మొదటి త్రైమాసికంలో మన దేశం ఎంత బంగారాన్ని కొనుగోలు చేసింది? యుటిలిటీ బిల్లు చెల్లింపులపై అదనపు ఛార్జ్ తప్పదా? ఇవే కాకుండా Business, పర్సనల్ ఫైనాన్స్ కు సంబంధించిన వార్తల్ని ఇవాల్టి లంచ్ బాక్స్లో చూద్దాం. చమురు మార్కెటింగ్ కంపెనీలు నేటి నుంచి పంతొమ్మిది కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరను ఇరవై రూపాయలు తగ్గించాయి. ఈ కోత తర్వాత ఢిల్లీలో సిలిండర్ ధర పదిహేడు వందల నలభై ఐదు రూపాయలకు చేరింది. గతంలో పదిహేడు వందల అరవై నాలుగు రూపాయలకు లభించేది. కోల్కతాలో ఈ సిలిండర్ ఇప్పుడు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదికి అందుబాటులో ఉంది. అంతకుముందు దీని ధర పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ముంబైలో కమర్షియల్ సిలిండర్ ధర పంతొమ్మిది రూపాయలు తగ్గి పదిహేడు వందల పదిహేడు నుంచి పదహారు వందల తొంభై ఎనిమిది రూపాయలకు చేరుకుంది. చెన్నైలో వాణిజ్య సిలిండర్ ధర ఒక వెయ్యి తొమ్మిది వందల పదకొండు రూపాయలకు అందుబాటులో ఉంది. అయితే పద్నాలుగు పాయింట్ రెండు కేజీల డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరలో అయితే ఎటువంటి మార్పు లేదు. ఇది ఢిల్లీలో ఎనిమిది వందల మూడు రూపాయలు, కోల్కతాలో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు, ముంబైలో ఎనిమిది వందల రెండు రూపాయలు, చెన్నైలో ఎనిమిది వందల పదిహేను రూపాయలకి అందుబాటులో ఉంది. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు మెట్రోలలో ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ ధరలను పెంచాయి. దీనివల్ల విమాన ప్రయాణం కాస్ట్లీగా మారుతుంది. ఇండియన్ ఆయిల్ వెబ్సైట్ ప్రకారం ఢిల్లీలో ఏటీఎఫ్ కిలో లీటర్కు ఏడు వందల నలభై తొమ్మిది పాయింట్ రెండు ఐదు రూపాయలు పెరిగి ఒక లక్ష ఒక వెయ్యి ఆరు వందల నలభై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిదికి చేరుకుంది. అంతకుముందు ఏప్రిల్ నెలలో ఏటీఎఫ్ రేట్లు తగ్గించాయి. కానీ ఇతర నగరాల్లో విమాన ఇంధన ధరలు కూడా పెరిగాయి. తాజా మార్పు తర్వాత ఏటీఎఫ్ ధర కోల్కతాలో కిలో లీటర్ ఒక లక్ష పదివేల ఐదు వందల ఎనభై మూడు పాయింట్ ఒకటి మూడుగా, చెన్నైలో కిలో లీటర్ ధర ఒక లక్ష ఐదు వేల ఆరు వందల రెండు పాయింట్ సున్నా తొమ్మిదిగా మారింది. భారతదేశ ఆర్థిక వ్యవస్థపై ప్రపంచం మొత్తం విశ్వాసం వ్యక్తం చేస్తోంది. ఇప్పుడు అంతర్జాతీయ ద్రవ్య నిధి సంస్థ కూడా దీనికి ఆమోదం తెలిపింది. మంగళవారం విడుదల చేసిన తన నివేదికలో రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారత ఆర్థిక వ్యవస్థ ఆరు పాయింట్ ఎనిమిది శాతం వేగంతో వృద్ధి చెందుతుందని ఐఎంఎఫ్ అంచనా వేసింది. భారత ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్లడంలో ప్రభుత్వం వెచ్చించే మొత్తం అత్యంత కీలక పాత్ర పోషిస్తుందని అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ తెలిపింది. ఐఎంఎఫ్ ఆసియా పసిఫిక్ కోసం విడుదల చేసిన ప్రాంతీయ ఆర్థిక అవుట్లుక్లో రెండు చైనా, భారతదేశ ఆర్థిక వృద్ధి రేట్లు సంతృప్తికరంగా ఉంటాయని భావిస్తున్నారు. భారతదేశంలో ప్రభుత్వం పెడుతోన్న పెట్టుబడులు ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్లడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఐఎంఎఫ్ ఆసియా పసిఫిక్ విభాగం డైరెక్టర్ కృష్ణ శ్రీనివాసన్ మాట్లాడుతూ భారత్, ఫిలిప్పీన్స్ ఆర్థిక వ్యవస్థలు మెరుగైన దిశలో పయనిస్తున్నాయి. ఈ రెండు దేశాల్లోనూ దేశీయ డిమాండ్ వేగంగా పెరుగుతోందన్నారు. బంగారం ధరలు రికార్డు స్థాయిలో పెరిగినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు మొదటి త్రైమాసికంలో భారతదేశంలో బంగారం డిమాండ్లో బలమైన పెరుగుదల ఉంది. ఆభరణాల డిమాండ్, బంగారంలో పెట్టుబడులు, Reserve Bank ఆఫ్ ఇండియా భారీ కొనుగోళ్ల కారణంగా బంగారం డిమాండ్ పెరిగింది. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ప్రకారం బంగారం డిమాండ్ ఎనిమిది శాతం పెరిగింది. జనవరి మార్చి త్రైమాసికంలో ఇది నూట ముప్పై ఆరు పాయింట్ ఆరు టన్నులకు చేరుకుంది. నివేదిక ప్రకారం భారతదేశంలో ఆభరణాల డిమాండ్ రెండు వేల ఇరవై మూడు మొదటి త్రైమాసికంతో పోలిస్తే నాలుగు శాతం పెరిగింది. ఇది తొంభై ఒకటి పాయింట్ తొమ్మిది టన్నుల నుండి తొంభై ఐదు పాయింట్ ఐదు టన్నులకు పెరిగింది. నివేదిక ప్రకారం పట్టణ ప్రాంతాలలాగే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఆభరణాల డిమాండ్లో పెరుగుదల కనిపిస్తోంది. అయితే కోవిడ్ మహమ్మారి తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో డిమాండ్ తగ్గింది.
హెచ్డిఎఫ్సి బ్యాంక్ సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్లో పెట్టుబడి పెట్టడానికి కాల పరిమితిని పొడిగించింది. H D F C bank senior citizen care F D అనేది ఒక ప్రత్యేకమైన పథకం. ఇది అధిక వడ్డీ రేట్లను అందిస్తుంది. దీనిని మొదట మే రెండు వేల ఇరవైలో ప్రారంభించారు. ఎఫ్డీ పథకంలో పెట్టుబడి పెట్టడానికి గడువు ఇప్పుడు మే పది రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగించారు. దీనిలో సీనియర్ సిటిజన్లకు బ్యాంక్ సున్నా పాయింట్ ఐదు సున్నా శాతానికి బదులుగా సున్నా పాయింట్ రెండు ఐదు శాతం అదనపు వడ్డీని ఇస్తోంది. సాధారణంగా ఎఫ్డీ కంటే కొంచెం ఎక్కువ వడ్డీని ఆఫర్ చేస్తోంది. సీనియర్ సిటిజన్లు ఐదు సంవత్సరాల నుండి పది సంవత్సరాల వరకు ఎఫ్డీలపై ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీ పొందుతారు. ఈ వడ్డీ ఐదు కోట్ల కంటే తక్కువ ఎఫ్డీలపై అందుబాటులో ఉంటుంది. ఎస్ బ్యాంక్ సేవింగ్స్ ఖాతాలో కనీస సగటు బ్యాలెన్స్ నిర్వహించకపోతే విధించే ఛార్జెస్ను మార్చింది. బ్యాంక్ వెబ్సైట్ ప్రకారం Yes Bank Pro Max saving ఖాతాల కోసం కనీస సగటు బ్యాలెన్స్ యాభై వేలు నిర్వహించకపోతే ఇప్పుడు ఒక వెయ్యి వరకు ఛార్జీని విధిస్తారు. అయితే Pro Plus S Perfect S A S Essence S A ఖాతాలు కోసం కనీస సగటు బ్యాలెన్స్ నిర్వహించకపోతే గరిష్టంగా ఏడు వందల యాభై రూపాయల ఛార్జ్ విధిస్తారు. యుటిలిటీ బిల్ చెల్లింపుల కోసం ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ క్రెడిట్ కార్డును ఉపయోగించే వినియోగదారులు ఇప్పుడు అదనపు ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. యుటిలిటీ బిల్లు చెల్లింపుకు సంబంధించి క్రెడిట్ కార్డు విధానంలో మార్పొచ్చింది. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ కొత్త విధానం ప్రకారం సర్ఛార్జ్ సెంటిమెంట్ సైకిల్లో ఇరవై వేల కంటే ఎక్కువ యూటిలిటీ బిల్లులకు క్రెడిట్ కార్డు చెల్లింపుపై జీఎస్టీతో పాటు ఒక శాతం వర్తిస్తుంది. అయితే first private credit card, L I C classic credit card, L I C select credit card ఉపయోగించి చేసే లావాదేవీలపై ఈ సర్ఛార్జ్ వర్తింది. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు విశేషాల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.